రేపు సిబిఐ ముందు విచారణకు హాజరు కాకూడదని కవిత నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఈ నెల 28న సుప్రీంకోర్టులో ఈడీ కేసులో విచారణ ఉన్నందున అది తేలే వరకు సిబిఐ విచారణకు వెళ్లవద్దని భావిస్తున్నట్టు సమాచారం. ఈ విషయాన్ని మెయిల్ ద్వారా సిబిఐ అధికారులకు సమాచారం ఇచ్చేందుకు సిద్ధమయ్యారు కవిత. లిక్కర్ కేసులో సాక్షురాలిగా ఉన్న కవిత పేరును ఇటీవల వచ్చిన నోటీసుల్లో నిందితురాలిగా చేర్చింది సిబిఐ. గతంలో జారీ చేసిన సిఆర్పిసి 160 నోటీసులను 41Aకి మార్చింది. రేపు విచారణకు రావాల్సిందిగా ఇటీవల కవితకు నోటీసులిచ్చింది. ఈ కేసులోనే గతంలో రెండుసార్లు సిబిఐ విచారించింది. హైదరాబాద్లోని కవిత ఇంట్లో ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసింది సిబిఐ. గతంలో ఈడీ ముందు విచారణకు హాజరయ్యారు కవిత. చివరిసారి గత ఏడాది జనవరి 16న మరోసారి విచారణకు రావాలంటూ నోటీసులు ఇచ్చింది. దీంతో ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇన్నాళ్లు పెండింగ్లో ఉన్న ఆ పిటిషన్ ఈ నెల 28న విచారణకు రానుంది. కవిత పిఏ అశోక్ కౌశిక్ ఇప్పటికే అప్రూవర్గా మారాడు. అతడు న్యాయమూర్తి ముందు సంచలన విషయాలు వెల్లడించినట్టు సమాచారం. పలువురికి ముడుపులు అందజేసినట్టు స్టేట్మెంట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో కవితతో పాటు ఆమె పిఏ అశోక్ కౌశిక్ను నిందితులుగా పరిగణిస్తోంది సిబిఐ.